హాయ్ ఫ్రెండ్స్, దేవుళ్ళను సూపర్ హీరోలుగా ప్రపంచానికి పరిచయం చేస్తూ టాలీవుడ్ యంగ్ టాలెంటెడ్ అయిన డైరెక్టర్ ప్రశాంత్ వర్మ హనుమాన్ సినిమాతో యూనివర్స్ని క్రియేట్ చేశారు. అంతేకాకుండా ఈ సినిమా ఎండింగ్లోనే సీక్వెల్ని కూడా ప్రకటించేశారు. అయితే ఇప్పుడు ఈ హనుమాన్ మూవీ బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకోవడంతో సినీ ప్రియుల దృష్టి అంతా సీక్వెల్ జై హనుమాన్ మూవీపై పడింది. ఇక అయోధ్యలో బాలక్రామ్ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఆ రోజే ప్రశాంత్ వర్మ జై హనుమాన్ మూవీని ప్రీ ప్రొడక్షన్ వర్క్ను స్టార్ట్ చేశారు. ఇక ఈ హనుమాన్ మూవీతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి ఆంజనేయుని పాత్ర చుట్టూ తిరుగుతుందని ప్రశాంత్ వర్మ ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. ఆ పాత్ర కోసం ప్రముఖ స్టార్ హీరోను తీసుకోబోతున్నట్లు కూడా ఫస్ట్ పార్ట్లో హనుమంతుడి ముఖాన్ని రివీల్ చేయలేదని పేర్కొన్నాడు. ఇప్పుడు ఆ స్టార్ హీరో ఎవరనేది టాలీవుడ్ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఈ మధ్య సినిమాలో రాముడిగా రామ్ చరణ్ నటిస్తున్నట్టు రూమర్స్ వస్తున్నాయి. హనుమాన్ ట్రైలర్ రిలీజ్ అయ్యాక హనుమంతుడి కళ్ళు చూసి చిరంజీవి అని అందరూ అనుకున్నారు. కానీ ఈ సినిమాను విడుదలయ్యాక అందరికీ తెలిసిపోద్ది అని ఫిక్స్ అయ్యారు. కానీ ఈ సినిమాలో హనుమంతుని ఫేస్ రివీల్ చేయకుండా ప్రశాంత్ వర్మ సస్పెన్స్లో పెట్టారు. ఇప్పుడు హనుమాన్ సీన్కి సంబంధించిన కళ్ళు అలాగే ఉండడం ఈ గ్రాఫిక్స్కు మరింత బలాన్ని ఇస్తుంది. మరి జై హనుమాన్లో హనుమంతుడిలా ఎవరు?